హాయ్ పిల్లలు, మనం చెప్పుకుంటున్న స్టోరీ పేరు చీమ గొల్లబామ స్టోరీ. అనగనగా ఒక ఊరిలో ఒక గొల్లబామ ఉండేది. అది ఏ పని చేసేది కాదు, బద్ధకంగా తిరుగుతూ ఉండేది. ఆడుతూ పాడుతూ సమయాన్నంతా వృధా చేస్తూ ఉండేది. అలా గొల్లబామ ఆడుకుంటూ ఉండగా ఒక చీమ ధాన్యం తీసుకొని వెళ్ళటం చూస్తుంది. చీమ చలికాలం కోసం ఆహారాన్ని వెతకటం మరియు నిల్వ చేయటంలో బిజీగా ఉంటుంది. గొల్లబామ చీమ దగ్గరకు వెళ్ళి, చీమ దా ఆడుకుందాంరా, ఎప్పుడూ పనే ఏం చేస్తావు అని అంటుంది. అప్పుడు చీమ, లేదు, నేను శీతాకాలం కోసం ఆహారం నిల్వ చేస్తున్నాను, నాతో వచ్చి ఆహారం కోసం వెతుకు అని చీమ చెప్పింది. దానికి గొల్లబామ, నేను ఆహారం వెతకాల్సిన అవసరం లేదు, నాకు ఎప్పుడూ ఆహారం దొరుకుతుంది అని గొల్లబామ చీమ మాట వినకుండా వెళ్ళిపోయింది. కొన్ని రోజుల తరువాత చలికాలం వచ్చింది. మంచు భారీగా కురవటం మొదలయ్యింది. బయట ఆహారం ఎక్కడా దొరకటం లేదు. చీమ చాలా కష్టజీవి. చలికాలం కోసం ముందుగానే ఆహారం నిల్వ చేసి పెట్టుకుంది. చీమ నిల్వ చేసిన ఆహారాన్ని హాయిగా ఆస్వాదిస్తుంది. గొల్లబామకు బాగా ఆకలి వేసింది. కానీ తినటానికి తిండి లేదు. దానికి బయట ఆహారం కూడా దొరకలేదు. అప్పుడు అది చీమ దగ్గరకు వెళ్ళి, చీమ చీమ, నాకు కొంచెం ఆహారం పెట్టవా అని అడిగింది. అప్పుడు చీమ తను నిల్వ చేసిన ఆహారం నుండి కొంత ఆహారాన్ని గొల్లబామకు ఇస్తుంది. గొల్లబామ కడుపు నిండా తిని thank you చీమ అని చెప్తుంది. అప్పుడు చీమ గొల్లబామతోటి, ఇక నుంచి అయినా కష్టపడి పని చెయ్యి అని చెప్పింది. అప్పుడు గొల్లబామ, సరే నీ మాటే వింటాను అని అంగీకరించింది. అప్పటి నుండి చీమ గొల్లబామ మంచి స్నేహితులయ్యారు. ఈ కథలోని నీతేమిటంటే, కష్టపడి పనిచేయండి మరియు భవిష్యత్తుకు ప్రణాళికలు వేయండి. మా stories కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.